आप लेंस को देखिएगा, आप थोड़ा अलर में आइएगा।
Hello guys, hello, welcome back to our channel. నేను మీ Patlu Prakash. మరి దోస్తులు, ఇయాల విషయం ఏంటిటంటే పెళ్లిళ్ళు, శుభకార్యాలు, అందులో జరిగిన చిలిపి తమాషా సన్నివేశాలు, వాటిల్లో లిల్లు. వీడియో అయితే చాలా ఫన్నీగా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మరి మీరైతే ఫస్ట్ గా ఒక లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకిగా లేట్ చేయకుండా కుమ్మేద్దాం పదండి. దోస్తులు, ఫస్ట్ గా స్వీట్ తినిపిస్తున్న ఈ పెండ్లి పిల్లగాడిని చూడుర్రి. పిల్లగాడు పిల్లకి స్వీట్ తినిపిస్తా అంటే పిల్లేమో సిగ్గుపడతా ముఖం తిప్పుకుంటా ఉంటది. ఇక ఇదంతా చూసి పిల్లగాడు ఏందిది నాపై కామెడీ చేస్తుందని ఆన్నే వాయగొడతాడు. పిల్లగిటంగా నేనేమైనా తక్కువ దాన్నా అని రెచ్చిపోయి ఇద్దరికి ఇద్దరు ఆడ్నే తన్నుకుంటా ఉంటారు. అట్లనే అడ్డొచ్చిన అమ్మా బాబుల్ని గిట దేకకుండా వాయిస్తూ ఉంటారు. ఓసి మీ సిగ్గుని సింతకాయ ఎత్తుకపోను, స్వీట్ కోసం గొడవ పడ్డం ఏంద్రా బాబు.
అచ్చా.
దోస్తులీడ తాళి కట్టి పెండ్లి ఫోటోలు దిగుతున్న జంటతానికి అమ్మాయి సైడ్ బంధువులంతా కలిసి వచ్చి మెక్కేసి తినేసి వెళ్ళిపోకుండా సర్కారీ నౌకరా అసలు ముఖాన్ని ఎట్లా పెండ్లి చేసుకున్నావని అడుగుడు అడుగుతూ ఉంటారు. ఇంకొక ఆమె అయితే మొహం చూసే దడుచుకొని ఈ కర్రీపప్పు అబ్బాయిని ఎట్లా పెళ్లి చేసుకున్నావమ్మా అని చెప్పి అనరాని మాటలన్నీ అంటా ఉంటది. పైగా ఒక్కొక్కరు ఒక్కొక్క తీర్లా ఈ విధంగానే పిల్లగాని ముందే గుసగుసలాడుతా ఉంటారు. ఇక ఇదంతా చూసిన పిల్లగానికి పిచ్చిలేసి పిల్లా వద్దు పెళ్లి వద్దు అని చెప్పి పరిగెత్తుడు ఒకటే చేస్తా ఉంటాడు. అసలు పక్కింటోళ్ళకి బంధువులకి వాళ్ళింట్లో ఉన్న పనుల మీద ఉన్న ఇంట్రెస్ట్ కన్నా పక్కింటోడి ఇంట్లో ఉండే ఇంట్రెస్టే ఎక్కువ. వాడిని ఎట్లా ఆగం చేయాలి, వాడిని ఎట్లా బద్నాం చేయాలి, పక్కింటోళ్ళని ఎట్లా బాధ పెట్టాలి, ఎవడెట్లా పోయినా సరే మనం మాత్రం హ్యాపీగా ఉండాలి.
మండుతున్నట్టుంది.
అదే మన ఇండియన్ సైకలాజికల్ అదే ఉంటది కదా ఇండియన్ సైకాలజీ అని. ఛా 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 ఛా, మనం మారమండి, మనం మారం, మనం ఇండియన్స్ అంతే. ఇంకిక పెళ్లి జంటను విడగొట్టిర్రు కదా, ఇప్పుడు బాగా కడుపు నిండినట్టున్నది బంధువులకి వచ్చిన చుట్టాలకి. ఇదేం శాడిజమో ఏమో మరి. పాపం పెళ్లి పిల్లగాడు. ఇక్కడ దండలు మార్చుకునే కార్యక్రమంలో పొట్టి పిల్ల పొడువుకున్న పెళ్లి పిల్లగాని మెడల దండేస్తుంది. రే కాస్త కిందికి వంగు బ్రో, పిల్లని ఇప్పుడు సందే కష్టపెడుతున్నావేంది? కానీ ఈ పొడవుగున్న బ్రో అయితే చాలా ఈజీగా దండని మెల్లో వేసి దాన్ని వడ్డాణంలో గిట తొడిగేస్తాడు. రే ఎవర్రా వీళ్లకు పెళ్లి చేయించింది? అమ్మాయి చూస్తే 15, అబ్బాయి చూస్తే 25. కళ్ళు ఎక్కడెట్టుకున్నారో మరి పెళ్లి చేయించే వాళ్ళు. సర్లే వాళ్ళ పెళ్లి వాళ్ళ లొల్లి మనకెందుకులే.
ఏం చెప్పగలను ఇంతకన్నా?
దోస్తులు, మనం పెళ్లిళ్ళ వీడియోలు ఫోటోలకు రుబాబ్ కోసం కొంచెం అందంగా రెడీ అయ్యి మేకప్ వేసుకుని స్టైల్ గా ఎంట్రీ ఇస్తూ ఉండడం చాలా పెళ్లిళ్ళ చూసే ఉంటాం. బట్ ఇలాంటి ఎంట్రీని మాత్రం ఖచ్చితంగా చూసుండం. ఇదే ఆ ఎంట్రీ. దీని అమ్మాయి పెండ్లి కాక మరి జేసీబీ ఓనరో డ్రైవరో గాని గిట్ల జేసీబీ తొండం మీదెక్కి చాలా క్యాజువల్ గా వస్తున్నారు. కొంపదీసి పెళ్లి కూతుర్ని గిట ఇలా దాని మీదనే ఎక్కించి తోల్కబోడుగా సుమి. ఏమో నాకైతే డౌటే, ఆ జేసీబీ మీదనే తోల్కపోతాడు అనుకుంటా అత్తవారింటికి అమ్మాయిని.
Okay okay sir.
పెండ్లయ్యితాంది. పిల్లగాడు పుస్తకట్టి ఫోటోలకు పోజులు పెట్టిండు. ఫోటోగ్రాఫర్ కాదు కాదు, ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు, కెమెరామ్యాన్లు రే ఎంతమంది ఉంటారా? ఎన్ని కెమెరాలు ఎక్కడికెళ్ళి కొట్టుకొచ్చిర్రా? అయినా పెళ్లి చూడనికే వచ్చిర్రా, ఫోటోలు గుంజనికే వచ్చిర్రా? ఈ మధ్య ఎవరు పెళ్లిళ్ళని లెక్క చేస్తలేరండి. అసలు అన్ని కెమెరాల ఒక్కరి కెమెరాల అయినా సరైన ఫోటోలు వీడియోలు వచ్చినాయో లేవో మరి అట్లా ఎగబడుతున్నారు ఒక్కరు. ఇలా కక్కుర్తని కాకులెత్తుకపోను. కాస్త నెమ్మదిగా గుంజుర్రాయి ఫోటోలు వీడియోలు, ఎందుకంత ఆగమాగం అవుతున్నారు అన్ని కెమెరాలు వీడియోలు పెట్టుకుని గిట్టంగా.
Correct.
పెండ్లి పిల్లగాడు పిల్ల మెడల దండయనిక పోతాంటే పిల్లేమో వేపించుకోకుండా ఆట పట్టిస్తా ఉంటది. సరే పిల్లగాడు గిట్టంగా సరదాగా ఉందని ముందు 2 సార్లు ఏమనలే, కానీ తర్వాత ఏమైందో గాని పెళ్లి కూతురును కిందకు నూకి కాళ్ళతాన పడేసి నువ్వు వద్దు నీతో పెళ్లి వద్దని చెప్పి ఏడ్చుకుంటా వెళ్ళిపోతాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
చా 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 చా, ఎంత ఘోరం. ఒక దండ కోసం పిల్లతో గొడవ పడి వెళ్ళిపోయిండు. ఇచ్చండి అన్నా ఇచ్చండి, విడాకులు ఇచ్చేయండి. రే రే రే, నా కళ్ళు బానే ఉన్నాయా లేవా? అమ్మాయి చిన్న పిల్లనా అబ్బాయి పిల్లోడా? లేకుంటే వీళ్ళ పెండ్లి వీడియో చూస్తున్న నేను పిల్లన్నా? ఏంట్రా మీరు ఇలా 10-13 ఏళ్లకే పెళ్లిళ్ళు చేసుకుంటే మళ్ళా మా గతేం కావాలి?
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఏదో చట్టమట 21 years వస్తే తప్ప పెళ్లి చేసుకోవద్దని ఉందట. ఆ రూల్ పెట్టినోడు కనిపిస్తే
మండుతున్నట్టుంది.
ఆహా, బైకు, ఫ్రిడ్జ్, సోఫా, బెడ్, ఇంకా ఇంటి సామాన్లు, వంట సామాన్లు, అలాగే టీవీలు, వాషింగ్ మిషన్, స్మార్ట్ ఫోన్. ఏంటి ఇవన్నీ మాకెందుకు చూపిస్తున్నావనేగా? ఏం లేదండి, మా దోస్తుగాడు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాడు. అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాడు మా దోస్తుగాడు. వాడికి కట్నం ఇంకా 10 తులాల బంగారంతో పాటు ఇగో మీరు చూస్తున్న ఈ సామాన్లతో పాటు పిల్లను గిట్టంగా ఇచ్చిర్రు. ఇన్ని సామాన్లు వస్తాయి చూసుకోండి మరి అరేంజ్ మ్యారేజ్ అంటే. కాబట్టి చివరిగా చెప్పేది ఏంటంటే అరేంజ్ మ్యారేజ్ లో ఇన్ని వస్తున్నాయి, పైగా పిల్ల గిట్టంగా ఉంటది, మనకు రేంజ్ ఉంటది, కక్కుర్తి పడకుండా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే మంచిదని మా దోస్తుగాడి సలహా.
Okay okay sir. Okay sir.
పెండ్లిలా చాలా ఖతర్నాక్ డాన్స్ లో చూసాం, కానీ ఈ డాన్స్ భలే ఉందే, నాకైతే సూపర్ గా నచ్చింది. ఓసారి ఈ డాన్స్ ని మా అజయ్ గాడి పెళ్లిలా ట్రై చేసి చూడాలి ఎట్లుంటదో.
ఇప్పుడే పెండ్లయి ఇంట్లోకి దిగిన పెండ్లి జంటకు ఇంటోళ్ళు ఆహ్వానం పలికి బిడ్డ దేవుని ఆశీర్వాదం తీసుకోమని పిల్ల చేత వంగించి దండాలు పెట్టించి చివరికి పైనున్న కర్చీఫ్ ని తీస్తే ఇదేంటి చెప్పులున్నాయి ఏంటని పిల్లైతే చూసి ఇదేం మాస్ రాకింగ్ రా అంటూ నవ్వుడు నవ్వుతూ ఉంటది. సో పెండ్లి అయినాక ఇంట్లోకి దిగేటప్పుడు మీరు గిట్టంగా ఇలాంటి దండాలు దేవుని ప్రార్థనలు అంటే నమ్మేయకండి, ఇలాంటి ఫన్నీ ఫన్నీ ఉంటాయి.
అవునా, నిజమా?
ఇక్కడ పెండ్లిలా డాన్స్ ఆడుతున్న పాపల్ని చూసి ఊగిపోతున్న పెండ్లి పిల్లగాడు వాళ్ళ మరదళ్లతో అదే ఊపుని మెయింటైన్ చేస్తూ పిల్లకైతే 4 చెంబుల నీళ్ళని తాపిస్తాడు. ఇంకిగా ఊగింది చాలని పెళ్లి కూతురు చెప్పి కూసోబెట్టాక పెళ్లి కూతురు కామ్గా ఉండకుండా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ని పిలిచి పిల్లగాని ముందరే చిందులేస్తుంది. ఇదేం అన్యాయం రా బాబు పెళ్లిలా. పెండ్లి పోరాడైతే షాక్ అంతే. మరే కాక నువ్వు అమ్మాయిలతో డాన్స్ చేయొచ్చు గాని అమ్మాయి అబ్బాయిలతో డాన్స్ చేయొద్దా? ఇదేమన్యాయం అండి, ఎవ్వరు ఎవ్వరికి తగ్గట్లేరుగా. ఆహా, పెళ్లి కొడుకు చెంచాలతో తినిపించే పద్ధతి భలే ఉందిగా. అమ్మాయి తినేదేమో గాని వీడికి ఛాన్స్ ఇస్తే పిల్లనే తినేస్తాడనుకుంటా. భలే ముసి ముసిగా నవ్వుకుంటుర్రులే. ఈ పెళ్లి కొడుకు తినిపించింది ఏం చూసిరు గాని ఈ పెళ్లి పినగాన్ని చూడుర్రి. ఫస్ట్ పెళ్లి కూతురు తినిపిస్తే సరిపోలేదు మనోడికి ఒక లడ్డు. మరి ఎన్ని దినాల సంధి ఆకలితో ఉన్నాడో ఒకటి లటుక్కున్న కిందికెళ్ళి తీసుకొని తినేసి ఇంకో లడ్డుని పక్కన ఉన్న దోస్తుగాని నోట్లో పెట్టి తినిపిస్తాడు. మరి అమ్మాయికి పెట్టడా అంటే అల్ట్రా లెజెండ్ల గురించి తెలిసిందేగా. ఈడున్న పెండ్లి పిల్లగాడు పిల్లని పక్కనెట్టుకుని అత్తామామలతో కట్న కానుకల గురించి మాట్లాడుతుంటాడు. బైక్ కావాలి, కార్ కావాలి, కట్నం ఎక్కువ ఇవ్వాలంటుంటే వెనకాలకెంచి పిల్ల బాయ్ ఫ్రెండ్ అమ్మాయి నుదుటి మీద బొట్టెట్టి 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 ఎంతసేపు పెడతావరా బొట్టు, అలా బొట్టెట్టి తన గర్ల్ ఫ్రెండ్ ని ఎత్తుకబోతాడు. మరి పెళ్లి కొడుకు పరిస్థితి ఏంటి బ్రో అనేగా ఇంకేముంది, మోయే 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 మోయే. ఇక్కడ పెళ్లి జంటల దగ్గరికి ఫోటో దిగనీకే వచ్చిన బంధువులు అట్లా ఫోటోలు దిగి వెళ్ళిపోకుండా ముద్దులు గిట్టంగా పెడతా ఉంటారు. మరి వీళ్ళ పెళ్లిళ్ళ ఇవేం సాంప్రదాయాలో ఏందో వాళ్ళకే తెలవాలి. ఇసొంటివి మన తాన గిట్టంగా అయితే బాగుండనిపిస్తుంది కదా. ట్రై చేసి చూడండి, పాతి పెడతారు మన కాడైతే. ఏమో ఎవరి ఆచారాలు వాళ్ళవండి, ఏం చేస్తాం ఇక.
కొంచెం మారండి రా, అప్డేట్ కాని రా.
పెళ్లి జంట చేతిలోన చెయ్యేసి ఒట్టెట్టుకుంటుండ్రు. కెమెరామ్యాన్ ఫోటోలు తీస్తుంటే పక్కనున్న సార్ గారు నేనేమైనా తక్కువనా, నిన్ననే కొత్త ఫోన్ కొన్నా అంటూ వీడియోగ్రాఫర్ కి పోటీగా ఆయనకెదురుగానే ఫోన్లతో రికార్డు చేస్తా ఉంటారు. అయినా ప్రతి పెండ్లిలా మొబైల్ కెమెరాలు కామన్ అయిపోతున్నాయండి ఈ మధ్య. ఫోటోగ్రాఫర్లు వీడియోగ్రాఫర్ల పొట్ట కొట్టనీకనే ఫోన్లు ఉంటాయి అనుకుంటా.
కరెక్ట్.
ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఈ పెండ్లిలా పిల్లగాందో పిల్లదో దోస్తుగాళ్ళు ఫోటోలు దిగుతాంటే పిల్ల పక్కకు కూస్తున్న దోస్తుగాడు పిల్ల మీద చెయ్యనీకే నాముషిగా ఫీల్ అయ్యి పైనే వేలాడదీస్తూ ఉంటాడు. పిల్లేమో వెయ్యవయ్యా వెయ్యి చెయ్యయి అని బానే ఎంకరేజ్ చేస్తూ ఉంటది ఆ దోస్తుగానికి. ఇలాంటి దారుణాల కంటే గమ్మున సింగిల్ గా ఉండిపోవడమే బెస్ట్ అనిపిస్తది ఇలాంటివి చూసినప్పుడే.
అంతేగా అంతేగా
ఇక్కడ పెళ్లి దంపతుల తానికొచ్చే బంధువులలో అమ్మాయిలు చేతిలోన చెయ్యేసి ఫోటోలు గిట్టంగా దిగకుండా వెళ్తూ ఉంటారు. అందులో వెళ్తున్న ఆడలలో ఓ పాప ఆడ్నే ఆగిపోయి అలా భయ్యాని చూస్తుండిపోయి రారా రాజకుమారా అని కౌగిలించుకొని పెండ్లి పిల్లకు కొద్దిసేపు హార్ట్ అటాకే తెప్పిస్తది. గా తర్వాత వచ్చింది అమ్మాయి కాదు ముసుగు దొంగ అబ్బాయి అని తెలిసి పొట్ట చెక్కెలయ్యేలా నవ్వుకుంటది. ఇటువంటి సైకో దోస్తుల్ని పిలిచేటప్పుడు కాస్త జాగ్రత్త రా భయ్యా, పెళ్లి చెడగొట్టేందుకే ఉంటారు ఈ దోస్తుగాళ్ళైతే.
అంతేగా.
ఇందాక జేసీబీ అబ్బాయి ఎంట్రీ ఇవ్వడం చూసాం కదా పెళ్లిలా, వాళ్ళ తాలూకు అమ్మాయే ఇది. లేకుంటే ఇలా జేసీబీ మీద వచ్చే కాన్సెప్ట్ మనలాంటి వాళ్ళకైతే వస్తాయా? అసలు రానే రావండి. నేనైతే ఏడ చూడలేదు కాబట్టి మన సొట్టాలకైతే ఇలాంటి జేసీబీ ఐడియాలు వచ్చే ఛాన్సే లేదు. అసలే మనం పేదోళ్ళం, జేసీబీ కొనేంత పైసలేడుంటాయి చెప్పండి.
అట్టాగా.
ఎండాకాలం చల్లని గాలి, కూల్ వాటర్ బాగా ఇష్టపడతాం కదా. మన సొంటోళ్ళ కోసమే పెళ్లిలా ఏసీని పెట్టిర్రు. అది గింటగా ఫోర్త్ ఫ్లోర్ పైన గోడ మీద, ఫోర్త్ ఫ్లోర్ మీది పైన గోడ మీద పెట్టిర్రు ఏసీని. పెళ్లిలో వచ్చిన బంధువులందరికీ గాలి వీస్తదని. అసలు అక్కడెట్లా పెట్టారు బ్రో? అంత పైకి వెళ్ళి గిటంగా గాలి వస్తదా? అది గిటంగా ఏసీలా? తోప్రా బాబు దండం రా దూత ఎవరో గాని. వారెవ్వా వారెవ్వా వారెవ్వా, ఏమన్నా ఉన్నారా, ఏమన్నా జోడినా, ఏమన్నా డాన్సా? ఇది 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 కదా కావాల్సింది పెళ్లిలా. ఇలా ఇలా కదా ఉండాల్సింది డాన్స్ ముచ్చట. ఇలాంటి జోడి కదా కావాల్సింది పెళ్లిలా, ఇలాంటి ఆనందం కదా ఉండాల్సింది. సరేలే, ఎన్ని దినాలు మురుస్తారో ఏమో గాని ఈ ఆటికైతే ఈ పూటకైతే బానే ఉన్నారులే ఈ జోడి. బహుశా మన వీడియోలా మంచిగా నవ్వుకుంటూ డాన్స్ ఆడుతున్న జంట, అలాగే మంచిగా ఉన్న వీడియో ఇదే అనుకుంటా. సో చివరికైతే ఇదే. మరి ఈ మురిపేం ఎన్ని రోజులు ఉంటాయో గాని ఈ పూటకైతే బానే నవ్వుకుంటా డాన్స్ ఆడుతున్నారు పో, సూపర్ ఉంది. ఓ పాటేద్దాం ఈ డాన్స్ మీద. సో మరి దోస్తులు చూశారు కదా ఇయాల్టి పెళ్లిళ్ళ వీడియో. ఈ రోజుకైతే ఇంతే వీడియో. మరి చివరి దాకా చూసిర్రంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ దోస్తులకు గిటంగా షేర్ చేయుర్రి. Thanks for watching. నేను మీ Patlu Prakash.